Praise the lord. దేవుని నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మరి దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలుగా ఉన్నాము, నిజ దేవుణ్ణి సేవించే వారంగా ఉన్న నీవు నేను అనుదినము ఇలాంటి మాటలు మాట్లాడుకున్నప్పుడు అనుదినము మన జీవిత విధానం ఏ రీతిగా ఉందని ఒకసారి పరిశీలించుకున్నప్పుడు దేవునికి దగ్గరగా జీవిస్తున్నామా, లోకానుసారమైన నడవడికలో పడిపోతున్నామా అని ఒకసారి మన హృదయాలను మనం గద్దించుకొని మరి దేవుని మార్గంలో నడువుటకు చక్కని మాటలు నీకు నాకు ఎంతో అవసరమై ఉంటుంది. కనుక దయచేసి మాటలు విని కొన్నైనా మన హృదయాన్ని హత్తుకునేలా ఉంటవి, మన జీవితానికి కొన్నైనా మరి సరిపడే మాటలుగా ఉంటవి. అనేకులకి ఈ మాటల ద్వారా కూడా కొన్ని మంచి మాటలు చెప్పేవారంగా ఉండి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. ఈరోజు నేను ఒక మాట చెప్పాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. మన కుటుంబంలో కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, విశ్వాసులు కానీ కొందరు కొన్ని సమయాల కొరకు కొన్ని పనుల నిమిత్తము ప్రార్థన చేయించుకుంటారు. నేను ఈ పని నిమిత్తము వెళ్తున్నాను, నేను ఒక పని నిమిత్తము వెళ్తున్నాను, దాని కొరకు ప్రార్థన చేయండి అని దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటారు. కొందరైతే ఇంటి సభ్యులు మరి భార్యలతో భర్తలతో, మరి భార్యతో భర్త ప్రార్థన చేయించుకుంటాడు. నేను ఒక పని మీద వెళ్తున్నాను, ఆ పని జరుగులాగున నా కొరకు ప్రార్థన చెయ్యి అంటారు. మరి వారు ప్రార్థన అడిగినప్పుడు తప్పక భార్య ఎంతో విశ్వాసంతో దేవుణ్ణి అడుగుతూ ప్రార్థన చేస్తుంది. అదే రీతిగా భార్యలు కూడా భర్త విశ్వాసుడైనప్పుడు నా కొరకు ప్రార్థన చేయండి, నేను ఒక పని మీద వెళ్తున్నానని చెబుతూ ఉంటారు. పిల్లలు కానీ మరి అనేక పనుల మీద ఎందరో మరి కొందరు విశ్వసించో విశ్వసించకో ప్రార్థన అంటే మంచి జరుగుతుంది, ప్రార్థన చేస్తే యేసుప్రభు వారు నాకు మేలు చేస్తారని ఒక మంచి ఆలోచన కలిగి ఉండి ప్రార్థన చేయించుకుంటారు. కానీ నేను ఒకటే ఆలోచించగలను, ఒకటే చెప్పగలను మీకు, ప్రార్థన చేయించుకుంటున్నారు నిజమే, దాన్ని బట్టి మరి దేవుణ్ణి నిజంగా నేనెంతో సంతోషిస్తున్నాను. మరి ప్రార్థన చేయించుకున్నప్పుడు ఆ పని జరగనప్పుడు నిరాశ నిస్పృహలో ఉండి ఇంటికి తిరిగి వచ్చి, నువ్వు అంతగా ప్రార్థన చేసిన నాకే మేలు జరగలేదు, నాకే పని కాలేదు, ఎందుకు దేవుడు నా పట్ల ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడని కోపగించుకోవడం, చిరాకు పడడం, ఇవి ఇండ్లలో జరిగే కొన్ని విషయాలు. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, పని జరగడం లేదు, కార్యము జరగడం లేదు అని అంటున్నారు తప్ప వారు చేసే పని, వారు చేసే బిజినెస్ ఏ రీతిగా ఉంది, యథార్థంగా ఉన్నదా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రార్థన చేయించుకుంటున్నావు, ఓకే, నిజమే. మరి దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ, దేవుని చిత్తం లేని పనులు చేస్తూ, మరి దేవుని నామానికి దూషణ పాలు చేసే దుఃఖపెట్టే పనులు నీవు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏ రీతిగా నీ పట్ల కార్యాలు చేస్తాడు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ పనులు జరగలేదని దేవుణ్ణి దూషణ పాలు చేస్తున్నారు. మరి ప్రార్థన చేసిన వారిని కూడా ఎగతాళి చేస్తున్నారు. దైవజనులు కూడా దూషించే రీతిగా ఎందరో ఉన్నారు. ఎందుకు ఆ రీతిగా ఉంటున్నారో ఒకసారి మరి జ్ఞాపకం చేసుకోవాలి. వారికి కూడా మనం వివరించే రీతిగా ఉండాలి. పనులు జరగట్లేదని ఇంటికి వచ్చి చికాకు పడే వారితో, అవునా నీకు పని జరగలేదా, ఓకే, ఎందుకు జరగలేదో ఒకసారి నాకు చెప్పండి, మీరు ఏ పని నిమిత్తమే వెళ్ళారు, ఏ ఆలోచన కలిగి ఉన్నారు, ఎలాంటి బిజినెస్ చేస్తున్నారు, ఏ పని కోసం మీరు ప్రార్థన చేయించుకున్నారు అన్నప్పుడు మరి భర్త అయినా భార్య అయినా ఆ పని గురించి మరి క్లారిటీగా చెప్పినట్లయితే దాన్ని బట్టి భార్య అయినా భర్త అయినా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే దైవజనులైనప్పటికీ ఒక మంచి సలహా ఇవ్వగలరు. అవునా, ఈ రీతిగా నీవు వెళ్ళినప్పుడు మరి ఈ పని ఎలా జరుగుతుంది, ఇది యథార్థంగా ఉన్నదా ఈ పని, నువ్వు చేసే బిజినెస్ మరి అదేమైనా మరి ఇబ్బందికరంగా ఉన్నదేమో, దేవుని చిత్తం లేదేమో, ఇది నీవు చేయడం వల్ల మరి అనేకులకి మేలు కాకుండా కీడుగా ఉంటుందేమో, దీనివల్ల మరి ఏమన్నా నష్టం జరుగుతుందేమో అని ఒకసారి నీవు ఆలోచించాలి కదా. దేవునికి ఇష్టమైనది కాకుండా, ప్రజలకి మరి ఉపయోగపడే పనులు కాకుండా నీ స్వార్థంగా నీ అంతటా నీవు ఏదో వస్తుందని లాభం కోసం మరి వ్యర్థమైన పనులు చేసినప్పుడు దేవుడు ఏ రీతిగా కార్యాలు చేస్తాడు? నీవు యథార్థంగా ఉండి, నీవు చేసే పనులు కూడా యథార్థంగా ఉండి అనేకులకు మరి దీవెనకరంగా ఉండాలి, అనేకులకు ఉపయోగపడే పనిగా ఉండాలా, నీ కుటుంబానికి కూడా ఉపయోగపడేలాగా ఉండాలి. నీవు ఒక పని చేస్తున్నా, ఒక వ్యాపారం చేస్తున్నా అనేకులు చూసి ఆదర్శంగా తీసుకునే రీతిగా ఉండాలి తప్ప మరి నీవు చేసే అక్రమాలు అలాంటివి ఉన్నప్పుడు మరి దేవుడు ఎలా కార్యం జరిగిస్తాడు? ప్రార్థన చేస్తున్నారని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయించుకుంటున్నావు, కానీ ఆ పనులు ఎందుకు జరగటం లేదు? నేను చేసేది యథార్థంగా ఉందా? నేను చేసే పనులు మరి దేవునికి ఇష్టంగా ఉన్నాయా? నేను చేసే పనుల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా? లేక నా కుటుంబానికి శాపం ఏమైనా వస్తుందా? మరి అనేకుల్ని ఇబ్బంది పెట్టి ఈ పనిలో వచ్చే లాభం నా కుటుంబానికి ఏమైనా మేలు జరుగుతుందా? ఒకసారి గమనించుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక సార్లు నేను అనుకుంటూ ఉంటాను, ప్రార్థన చేయించుకుంటున్నారు, వెళ్తున్నారు, పనులు జరగట్లేదని మరలా ఎంతో చిరాకుగా ఇంటికి వచ్చి మరి భార్యను దూషించటం, పిల్లల మీద చిరాకు పడటం, మరి ఎన్నో మరి ఇబ్బందుల వల్ల ఆ కుటుంబం సతమతమవుతూ ఉంటుంది. కానీ వారు మనసు మార్చుకోలేకపోతున్నారు. నేను ఈ రీతిగా ఉంటే దేవుడు నాకెలా కార్యాలు చేస్తాడు? నాలో యథార్థత లేదు, నేను చేసే వ్యాపారం యథార్థంగా లేదు, మరి అనేకులకు ఉపయోగపడే పనిలాగా లేదు, నా స్వార్థంగా నేను ఈ రీతిగా ఉన్నప్పుడు దేవుడు నాకెందుకు కార్యం చేస్తాడని మరి ఆలోచన కలిగి ఉన్నట్లయితే నీ పరిస్థితులన్నీ మార్చుకుని దేవునికి ఇష్టంగా అనేకులకు దీవెనకరంగా నువ్వు మారినప్పుడు, నీవు ఏ పని నిమిత్తం వెళ్తున్నా కూడా దేవుడు మరి ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు నీకు కార్యములు చేసి దేవుని హస్తం నీకు తోడుగా ఉండి నీ పనులన్నిటిలో మరి ఆశీర్వాదాలు ఇచ్చి గొప్పగా నిన్ను ఫలింపచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం చేసే పనుల్లో కూడా యథార్థత ఉండాలి. నీతి, న్యాయం, ధర్మం అనేవి తప్పనిసరిగా ఉన్నప్పుడు నీకు మేలు జరుగుతుంది. ఆ రీతిగా లేకుండా నీకు నచ్చినట్టుగా నీవు చేసుకునే పనుల్లో దేవుని దీవెన ఎక్కడ నుంచి వస్తుంది? మన హృదయం దేవునికి తెలియదా? మన ఆలోచన మన దేవునికి తెలియదా? మన అక్రమాలు, మనం చేసే మోసాలు, మాయలు, అబద్ధాలు మరి సర్వం దేవుడు చూస్తున్నాడు కదా. మరి అలాంటి వాటికి దేవుడు ఏ రీతిగా ప్రోత్సహిస్తాడు, ఏ రీతిగా దీవిస్తాడు? మరి జ్ఞాపకం చేసుకోవాలా. నీవు చేసే ప్రతి పని యథార్థంగా ఉండాలి, దేవునికి నచ్చేలా ఉండాలి, కుటుంబ సభ్యులు సంతోషపడేలా ఉండాలి. నీవు చేసే వ్యాపారం, నీవు చేసే పనుల్లో కూడా ఇతరులు కూడా సంతోషపడాలి, ఇతరులు కూడా నీ యందు మరి సంతోషించే రీతిగా ఉండాలి. అలాంటి పనులు, అలాంటి వ్యాపారాలు చేస్తూ మరి దేవుణ్ణి అడిగినప్పుడు నీకు నిండైన దీవెనలు మెండుగా వస్తాయి. కనుక ఈరోజు నుంచి అయినా ప్రార్థన చేపించుకో, కానీ నీవు మారి నీవు యథార్థంగా ఉండి యథార్థమైన పనులు నువ్వు చేసినప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈ ఒక్క మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతిసారి ప్రార్థన చేసుకుని వెళ్తున్నాను, దేవుడు నాకు కార్యం చేయడం లేదంటే అది నీలోనే ఉంది పొరపాటు. నీలో నీ అంతరాత్మను ఒకసారి అడిగి దాన్ని సరి చేసుకుని దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నట్లయితే గొప్పగా నీవు ఆశీర్వదించబడతావు. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.